ఒరే శివాజీ, కాఫీ పట్రా.
పెడతారా కాఫీ? నా లైఫ్ అంతా నీ గొడ్డి దగ్గరికే సరిపోతుంది.
రే శ్రీదేవి బూటుతో కొడతా, చెప్పింది చేయి. ఒరే శివాజీ, పేపర్ పట్రా.
తెస్తాలే. ఏదో ఆడలోటు పైగా. ఇదిగో చావు.
అబ్బాయి పేపర్ ఎదురా? శ్రీదేవి చెల్లెలు పెళ్ళా? మరి నాకు ఇన్విటేషన్ పంపలేదే. ఎవడో దివారుగాడికి ఇచ్చుంటారు ఇన్విటేషన్ పోస్ట్ చేయమని, వాడెక్కడో పడేసి ఉంటాడు. మన వారఫలం అలా ఉంది, కనీసం దినఫలం చూద్దాం ఎలా ఉందో. దినఫలం శుక్రవారం పంచమి, అనుకోని బహుమతి. అనుకోని బహుమతి. శివాజీ చూడు,
ఏమిట్రా? అరే బుజ్జి తల్లి పాప.
అది పాప బుజ్జి తల్లి అని నాకు తెలుసురా.
ఈ పాప ఎవర్రా?
వెళ్ళి సోదరుడు.
నీ మాయలో పడి ఈ మాయకు తల్లినయ్యాను. కొంతకాలం ఈ మాయ బాధ్యత నీదే. అరే అడ్రస్ లేదు, సంతకం లేదు, అంతా మాయగా ఉందే.
అడ్డమైన పనులు చేస్తే అడ్రస్ రాసుండదురా.
అంటే
అంటే
ఇవాళ శనివారం కదా, ఆదివారం వచ్చి నీ పని చెప్తాను చూడు. నాకంత కెపాసిటీ లేదని తెలుసు కదరా.
అది పాయింటే. వాళ్ళు సుమిత్ర తుంగభద్ర, చిచి సుమిత్ర సుభద్ర, వాళ్ళైతే కథను ఇంత దూరం తీసుకురారు.
ఎవరిదంటావు?
ఎవరిదా చెప్తా, పాప పోలి చూసి కనిపెడతాం.
ఆ ముక్కు, ఆ కళ్ళు, ఆ చెవులు అచ్చు గుద్దినట్టు మన ఆనందగాడి పోలికే.
అయితే ఇప్పుడు ఏం చేద్దాంటారా?
చేసేదే ఉంది, శుక్రవారం పూట మినీ లక్ష్మీదేవి మన గుమ్మలోకి వచ్చింది. సకల లాంఛనాలతో లోపలికి తీసుకెళ్ళడమే. శతమానం భవతి శతాయుష్మాన్ భవ, కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే.
ఎవరండి ఈ పాప? మీ కూతురా?
మా పాపే.
మళ్ళీవారండి, మీ కళ్ళకి మేము పెళ్ళిన వాళ్ళ కనిపిస్తున్నావా?
అవునండి, మేం బ్రహ్మచారులం.
మరెవరు పాప?
మా మా పాప
మా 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 ఆనంద్ గారి పాప.
ఆనంద్ గారికి పెళ్ళయిందా? ఆవిడెప్పుడూ ఇక్కడికి రాలేదే.
ఆవిడ
ఆవిడ ఒంట్లో బాగాలేదండి, ఆవిడకి హాస్పిటల్లో ఉంటుంది.
పాపం వాడి వైఫ్ని చూసుకోవాలి కదండి. పాపను మాకు అప్పచెప్పి హాస్పిటల్కి వెళ్ళాడు.
పాపం ఆకలిస్తున్నట్టుందండి, అందుకనే ఏడుస్తుంది. పాలు పట్టండి.
వెళ్ళి పాలు పట్ట.
నువ్వు తీసుకురావచ్చు కదా.
మా వాడికి కొంచెం గారాబం ఎక్కువలేండి.
గ్లాస్తో పట్టుకొచ్చారేమిటండి? పాలు సీసా లేదా?
ఒరేయ్, నీకు అసలు బుద్ధుందా? మా వాడికి ఆలోచన ఎక్కువ, బుద్ధి తక్కువ అండి. మీరేమనుకోవద్దు. లోపల నా జేబులో డబ్బులుంటాయి, వెళ్ళి పాప బిరుసిసపట్రా, చా పాలసీసపట్రా.
అలాగే, కొంచెం రెస్పెక్ట్ ఎవరు.
మీలాంటి వాళ్ళని చూస్తే మా వాడు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తాడులేండి. పిల్లాడు కదండి, కొంచెం ఉడుకుమోతు అలా తోస్తుంటాడు.
గుర్తొస్తుందండి.
అచ్చా ఆనంద్ గారి పొడికి తడిపేసింది. ఇప్పుడు ఎలా?
ఏదైనా మెత్తని గుడ్డ తీసుకురండి, కడదాం.
ఇప్పుడే తెస్తానండి.
అర్జెంటుగా పాలసీ చోటు కావాలి.
ఇంకేంటి?
ఇంకా
ఫారెక్స్ ఒకటి ఇవ్వండి.
నాకు ఫెరెక్స్ ఇవ్వండి.
జాన్సన్ బేబీ పౌడర్ ఒకటి ఇవ్వండి.
నాకు కూడా ఇవ్వండి. నాకు కూడా ఇవ్వండి 3.
మూడా?
ఇదిగో పాల సీసా, పౌడర్ డబ్బా.
ఒక్కసారి అన్నీ తెచ్చారే.
మా వాడికి అసలు బుద్ధి లేదండి. పాల సీసా ఒకటి మాత్రమే తీసుకురమ్మన్నాడు. నేను తెలివైన వాడిని కనుక పాల సీసాతో పాటు బేబీ కావాల్సినవన్నీ తీసుకొచ్చాను.
ఏయ్, ఛాన్స్ ఇచ్చానని మరి రెచ్చిపోకురా.
అదేంట్రా నా లుంగి ముక్కలు ముక్కలు చేసావు?
ఇందాక బేబీ పాస్ పోసింది, ఆవిడేమో మెత్తటి గుడ్డ ముక్క కావాలన్నారు, అందుకని నీ లుంగి చించి.
నీ లుంగి ఉండగా నా లుంగి దొరికిందా?
నా శంకుమార్కు లుంగిలమ్మా.
ఒరేయ్, ఇంకొకసారి నా లుంగి ముట్టుకున్నావా చించేస్తా.
ఏం చేస్తావురా? అంతేలేరా, నీ లుంగిని అలా బిట్లు బిట్లుగా చింపకపోతే ఆ బిట్టు అలా నవ్వుకుంటూ వెళ్ళేదా? అంతేలే, మంచి చేసినా చెడ్డలే కనబడతాయి.
Thanks రా.
నువ్వురా మా ఆనంద్ కూతురా, నువ్వు నాకు వాడినా ఒట్టు.
ఒరేయ్ సుధా, సారీ రా, సారీ రా, ఒరేయ్ సారీ చెప్పాను కదరా. రే సుధా, నేను వచ్చేస్తాను రా.
పోరా.
రే ఇదిగోరా పౌడర్ డబ్బా అది. రే సుధా, రే ఆగరా అంటే.